హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma14 creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. రఘు స్టేషన్లో తను టీ అమ్ముకునే కప్పులు, టీ బ్యాగులు, కేటెల్ను సర్దుకుంటూ ఉండగా అనుకోకుండా అతని దృష్టి ఒక వృద్ధ దంపతుల మీద పడింది. ఆ దంపతులు ఇద్దరు వయసు కలవారే. భర్త ఆసరాతో భార్య నెమ్మదిగా నడుస్తుంది. కొంచెం దూరం వెళ్ళి కూర్చుండిపోయింది. భర్త కూడా పక్కనే కూర్చుని ఉన్నాడు. ఇంతలో ట్రైన్ వచ్చేసింది. రఘు తన సామాన్లతో బండెక్కి కాఫీ, టీ అంటూ వెళ్ళిపోయాడు. మళ్ళీ సాయంత్రానికి తిరిగి వచ్చేసరికి ఆ వృద్ధ దంపతులు అక్కడే ఉన్నారు. ఏంటి ఇక్కడే ఉండిపోయారనుకున్నాడు. చీకటి పడుతోంది. వాళ్ళు కదలకుండా ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్లు ఉంది వారి పరిస్థితి. రఘు వాళ్ళ దగ్గరకు వెళ్ళి, ఉదయం నుండి ఇక్కడే ఉన్నారు ఎందుకు? మీరు ఎక్కడికి వెళ్ళాలి? మీరు ఎక్కడ నుండి వస్తున్నారు? ఎక్కడికైనా వెళ్ళాలా? మీకోసం ఎవరైనా వస్తారా అని అడిగాడు. ఆ పెద్ద మనిషి జేబులో నుంచి ఒక కాగితం తీస్తూ, బిడ్డ, మా ఇద్దరిలో ఎవరమూ చదువుకోలేదు. ఇందులో మా పెద్దబ్బాయి అడ్రస్ ఉంది. ఒకవేళ వాడు స్టేషన్కు రాకపోతే ఎవరికైనా ఈ కాగితం చూపిస్తే వాడి దగ్గరకు తీసుకెళ్తారు అని మా చిన్నబ్బాయి రాసి ఇచ్చాడు అన్నాడు. కాగితం చదివిన రఘుకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. అతని కళ్ళలో కన్నీళ్లు చుక్క చుక్క రాలుతున్నాయి. ఆ కాగితంలో ఇలా రాసి ఉంది: దయచేసి వీరిద్దరిని మీ దగ్గరలో ఉన్న అనాథ శరణాలయంలో చేర్పించండి, మీకు అనేక కృతజ్ఞతలు అని రాసి ఉంది. ఈ సమాజంలో ఇలాంటి కొడుకులు లేకపోలేదు. వారి పరిస్థితి కూడా రేపు ఇలానే ఉంటే అప్పుడు అర్థమైద్ది మనం మన తల్లిదండ్రులకు ఏం చేశాము అని. ఇలాంటి కొడుకులను కనేకంటే పిల్లలు లేని దంపతులుగా మిగిలిపోవటమే మంచిది కదా. ఇలాంటి కొడుకులు ఉంటే ఎవరైనా వారి కనువిప్పు కలిగేలా దీన్ని 10 మందికి షేర్ చేయండి. ముందు తరాలను బాగుపరచండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.